పొడుగులు బుడుగులకు స్వాగతం. పొడుగులంటే పెద్ద పిల్లలు, బుడుగులు అంటే చిన్నపిల్లలు. మరి పొడుగులకు బుడుగులకు ఈరోజు నేను ఒక మంచి కథ చెప్తాను. మరి మీరందరూ కూడా వినే ఉంటారు కదా, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని. అంటే దీని అర్థం ఏంటంటే తల్లి, తండ్రి, గురువు, అతిథి దేవుడితో సమానం అని. అయితే దీనికి నేను ఇంకొక మాటని చేరుస్తున్నాను. అదేంటంటే ప్రకృతి దేవోభవ. మరి ప్రకృతి దేవోభవ అని ఎందుకన్నానో ఈ కథ వింటే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ కథ పేరు ప్రకృతి దేవోభవ. అయితే కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి. అలాంటి అడవిలో తపోధనుడు అనే ఒక మహర్షి నివసిస్తూ ఉండేవాడు అనమాట. ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఆయన సకల శాస్త్రాలు కూడా చదువుకున్నాడు, వేద వేదాంగాలు చదువుకున్నాడు. మరి పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా ఆయనకు తెలుసు అనమాట. ఆయనకు రాని విద్య లేదు, ఆయనకు రాని భాష లేదు. ఆ విధంగా సర్వశాస్త్ర పారంగతుడు అనమాట ఆయన. అయితే ఆయన ఏం చేసేవారు అంటే ఆ అడవిలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని కొంతమంది శిష్యులను సేకరించుకుని వారికి విద్యాభ్యాసం చేసేవారు అనమాట. అయితే ఎవరిని పడితే వారికి ఆయన విద్య నేర్పించేవారు కాదు. ఎవరికైతే గురువులు అంటే భయభక్తులు ఉంటాయో, చదువు అంటే శ్రద్ధాశక్తులు ఉంటాయో అలాంటి వారికి మాత్రమే ఆయన విద్యను నేర్పించేవారనమాట. ఆ విధంగా ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఇద్దరు శిష్యులంటే ఆయనకి చాలా ఇష్టం అన్నమాట. అయితే ఆ ఇద్దరు పేర్లు ఏంటంటే ప్రసన్నాత్ముడు, ద్యుతిధరుడు. వాళ్ళిద్దరు కూడా అయితే ఈ మహర్షి ఒక నియమం పెట్టేవారనమాట ఆ ఆశ్రమంలో చదువుకునే పిల్లలకి. మీ చదువు పూర్తయ్యేంత వరకు ఎవ్వరు కూడా ఈ అరణ్యం దాటి బయటికి వెళ్ళకూడదు అని. ఆ నియమ నిబంధనలకి కట్టుబడి అక్కడ అందరూ చదువుకునేవారనమాట. అయితే ఆ విధంగా ప్రసన్నాత్ముడు, ద్యుతిధరుడు ఇద్దరు కూడా చదువు పూర్తయిపోయింది. ఇద్దరికి కూడా ఆయన పరీక్ష పెట్టారు. మరి అన్ని విషయాల్లోనూ సమానంగా వాళ్ళు గెలుపొందారనమాట. అప్పుడు ఆ గురువుగారు ఏం చేస్తారంటే వాళ్ళిద్దరిని పిలిచి, నాయనలారా, మీ చదువు ఈ రోజుతో పూర్తయింది, కానీ మీకు ఇంకొక పరీక్ష మిగిలింది. మరి మీరిద్దరూ కూడా మీరు నేర్చుకున్నటువంటి విద్యను సద్వినియోగం చేసుకోవాలి. ఎప్పుడు కూడా చెడు పనులకు మీ విద్యను ఉపయోగించకూడదు. ఇంకా మీరు ఎప్పుడు కూడా దైవభక్తి కలిగి ఉండాలి. మనసు నిండా భగవంతుడు ఉండాలి మీకు.
మరి పరమాత్మ సర్వాంతర్యామి, అంటే భగవంతుడు అనేవాడు అన్ని చోట్ల ఉంటాడు, నిత్య చైతన్యం కలవాడు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు అన్ని మంచి పనులే చేయాలి. 20 సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేయాలి. అలా చేసిన తర్వాత ఈ అడవిలోనే పలానా చోట ఒక గుహ ఉంది. ఆ గుహ దగ్గరికి మీ ఇద్దరు చేరుకోవాలి. చేరుకుని లోపలికి వెళ్ళినట్లయితే ఆ గుహ లోపల విష్ణుమూర్తి విగ్రహం ఉంటుంది. మరి ఆ విష్ణుమూర్తిని చూసి మీరిద్దరూ నమస్కరించండి. మరి మీ ఇద్దరిలో ఎవరైతే చక్కగా తపస్సు చేశారో వాళ్ళకి ఆ విష్ణుమూర్తి తన పాదాల వద్ద జ్ఞానప్రకాశిని అనేటటువంటి ఒక గ్రంథం దొరికేలా చేస్తారు. మరి ఆ గ్రంథం పరమ పవిత్రమైంది. ఆ గ్రంథం ఎవరికైతే లభిస్తుందో వారికి మోక్షం లభిస్తుంది, స్వర్గానికి వెళ్ళిపోతారు అని చెప్తారనమాట. చెప్పి మరి రెండవ వాళ్ళు ఏం చేయాలి అంటే వారికి ఆ గ్రంథం దొరకదు కాబట్టి వాళ్ళు మళ్ళీ నా ఆశ్రమానికి వచ్చేసి నా ఆశ్రమ బాధ్యతలను స్వీకరించి శిష్యులను చక్కగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఆ గురువుగారు చెప్పి ఆయన సమాధిలోనికి వెళ్ళిపోతారనమాట. అయితే ఈ ద్యుతిధరుడు తర్వాత ప్రసన్నాత్ముడు ఇద్దరు కూడా ఏం చేస్తారంటే ఆ ఆశ్రమం దగ్గరే ఉన్న ఒక పెద్ద చెట్టు కింద కూర్చుని తపస్సు మొదలు పెడతారు. అయితే ఈ ప్రసన్నాత్ముడికి ఏంటి, ఒక 5 నిమిషాల్లోనే ఏకాగ్రత కుదురుతుంది. కుదిరి చక్కగా కళ్ళు మూసుకుని ప్రశాంతంగా దైవనామస్మరణ చేసుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉంటాడనమాట. కానీ ఈ ద్యుతిధరుడికి అసలు మనసు నిలకడగా ఉండట్లేదు. కళ్ళు మూసుకుంటే ఏవేవో ఆలోచనలు వస్తున్నాయి. కాసేపు కళ్ళు మూసుకుని మళ్ళీ కళ్ళు తెరిచి ప్రసన్నాత్ముడు ఏం చేస్తున్నాడు అని పక్కకు చూసేవాడు. మరి ఈ ప్రసన్నాత్ముడు ఏంటి, ప్రశాంతంగా తపస్సు చేసుకుంటున్నాడు. అది చూసి ఈ ద్యుతిధరుడికి అసూయ వస్తుందన్నమాట. ఆహా, ఈయన నాకంటే బాగా తపస్సు చేసుకుంటున్నాడు కాబట్టి ఆ గ్రంథం ఈయనకే దక్కుతుంది అని అసూయ పడేవాడు అనమాట. మరి మనసులో అసూయ ఉందనుకోండి, మనసు నిలవదు కదా, ఏ పని కూడా సక్రమంగా చేయలేరు కదా. అందుకని అతని మనసుకి ఏకాగ్రత కుదరట్లేదు, తపస్సు చేయలేకపోతున్నాడు. మరి ఈ విషయాన్ని అంతటినీ కూడా ప్రసన్నాత్ముడు గమనిస్తాడు. గమనించి కళ్ళు తెరిచి, మరి మిత్రమా, నేను నీ పక్కన ఉంటే గనక నువ్వు ప్రశాంతంగా తపస్సు చేసుకోలేకపోతున్నావు, కాబట్టి నేను అడవిలోనికి లోపలికంటూ వెళ్ళి నేను తపస్సు చేసుకుంటాను, నువ్వు ఇక్కడే ఆశ్రమం దగ్గరుండి తపస్సు చేసుకో అని చెప్తాడనమాట. చెప్పేసరికి ఈ ద్యుతిధరుడికి చాలా ఆనందం కలుగుతుంది. సరే సరే పో అని చెప్పి అంటాడనమాట. ఆ విధంగా ప్రసన్నాత్ముడు ముందుకు వెళ్ళిపోతాడు. ఆయన అలా చాలా దూరం వెతుకుతూ వెళ్తూ ఉంటాడు. చాలా ప్రశాంతమైన ప్రదేశం కావాలి నాకు, 20 సంవత్సరాల పాటు నేను చాలా చక్కగా ప్రశాంతంగా తపస్సు చేసుకోవాలి, అలాంటి ప్రదేశం ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతూ వెతుకుతూ అలా చాలా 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 దూరం అడవిలో ముందుకు వెళ్ళిపోతాడనమాట. అలా వెళ్ళేసరికి ఒక చోట అడవిలో లోపలికంటూ వెళ్ళేసరికి ఒక విశాలమైనటువంటి మైదాన ప్రదేశం కనిపిస్తుందనమాట. అయితే ఆ ప్రాంతం చూసి ప్రసన్నాత్ముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, నేనున్న ఆశ్రమ ప్రదేశం అంతా కూడా పచ్చని చెట్లతోటి, పచ్చని ప్రకృతితోటి, సకల జీవరాశితోటి చక్కగా ఉంది కదా, ఈ అడవి ఏంటి ఇలా ఉంది, మోడు వారినట్టు అంతా మైదాన ప్రదేశమే ఉంది, అక్కడక్కడా చెట్లున్నాయి అంతే అనుకుని ఆశ్చర్యపోయాడు. ఇంతలో అక్కడికి చాలా జంతువులు, పక్షులు వచ్చి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయన్నమాట. చేసుకుని మాట్లాడుకోవడం మొదలుపెట్టాయి. అయితే ఈ ప్రసన్నాత్ముడికి ఏంటి, పక్షి భాష తెలుసు, జంతువుల భాష కూడా వచ్చనమాట. ఎందుకంటే గురువుగారు ఈ భాషలన్నీ కూడా శిష్యులకి నేర్పించారు కదా. అయితే ఈ ప్రసన్నాత్ముడు ఏం చేస్తాడంటే ఒక పెద్ద చెట్టు చాటున దాక్కుని వాళ్ళ మాటల్ని వినడం మొదలు పెడతాడు. అయితే ఈ జంతువులు పక్షులు మాట్లాడుకుంటున్నాయి. ముందుగా సీతాకోక చిలుక వస్తుందన్నమాట. వచ్చి, మిత్రులారా, నా బాధ ఏమని చెప్పుకోను, నా జాతి అంతరించిపోతోంది, నాకు ఈ అడవిలో ఎక్కడా కూడా ఒక్క పూల మొక్క కూడా కనపడట్లేదు, మకరందం కరువైపోయింది, త్వరలోనే నా జాతి అంతరించిపోతుంది అని చెప్పి వలవలా ఏడుస్తుందనమాట. వెంటనే ఒక చిలుక ముందుకొచ్చి, నీ బాధ ఏమో కానీ నా బాధ నాకు తెలుసు, మరి ఈ అడవిలో ఎక్కడా గింజలు కానీ పండ్లు కానీ పండ్ల మొక్కలు కానీ ఎక్కడా లేవు, నాకు ఆహారమే కరువైపోయింది, మా జాతి కూడా అంతరించిపోతుంది, మరి ఎక్కడన్నా గూడు కట్టుకుందామంటే సరైన చెట్టే లేదు అని చెప్పి అది కూడా ఏడుస్తుందనమాట. ఆ తర్వాత ఒక జింక ముందుకొస్తుంది. వచ్చి, నేను ఎంత సాధు జంతువునో మీ అందరికీ తెలుసు కదా, అసలు నేను ఎవరికైనా ఏదైనా అపకారం చేస్తానా, ఏదో లేత చిన్న చిన్న లేత మొక్కలు ఇలాంటివి తిని బతుకుతూ ఉంటాను, అలాంటి మొక్కలు కూడా నాకు దొరకట్లేదు, మా జాతి కూడా అంతరించిపోతుంది, పైగా ఈ మనుషులు ఎంత దుర్మార్గులు, వచ్చి మా జంతువుల్ని మమ్మల్ని వేటాడి చంపి తినేస్తున్నారు అని చెప్పి అది కూడా ఏడుస్తుందనమాట. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి జంతువులు పక్షులు అన్నీ కూడా ముందుకొచ్చి తమ బాధను చెప్పుకుని ఏడవడం మొదలు పెడతాయి. అప్పుడు ఏనుగొచ్చి ఏమంటుందంటే, మిత్రులారా ఏడవకండి, బాధపడకండి, మన ఈ పరిస్థితికి కారణం, ప్రకృతి ఇలా నాశనం అయిపోవడానికి కారణం ఈ దుష్ట మానవులే, వీళ్ళ వల్లే మనం ఇలా అయిపోయాము, కాబట్టి వీళ్ళని మనం ఏమీ చేయలేము, భగవంతుణ్ణి మనం ప్రార్థించడం తప్ప, మనల్ని కాపాడమని భగవంతుణ్ణి ప్రార్థించడం తప్ప మనం ఏమీ చేయలేము అని వాటిని ఓదారుస్తుంది అనమాట. ఆ విధంగా మాట్లాడుకుని అవన్నీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అయితే ఈ మాటలన్నీ విన్న ప్రసన్నాత్ముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తాడనమాట. వెళ్ళేసరికి కొంత దూరం వెళ్ళేసరికి ఒక సింహం బాగా బక్క చిక్కిపోయి అక్కడ కింద పడిపోయి దాహం దాహం అని మూలుగుతూ ఉంటుందన్నమాట. ఉండేసరికి గబగబా ప్రసన్నాత్ముడు అక్కడికి వెళ్ళి తన కమండలో ఉన్నటువంటి నీటిని తన గొంతులో పోస్తాడు. పోసేసరికి ఆ సింహం అతనికి నమస్కరించి, అయ్యా, దుష్టమానవుల వల్ల మా జాతి అంతా కూడా అంతరించిపోతోంది, మమ్మల్ని కాపాడండి, మీరెవరో మంచివారిలా ఉన్నారు అని చెప్పి ప్రాణం వదిలేస్తుంది అనమాట. అయితే ప్రసన్నాత్ముడు చాలా బాధపడతాడు. ఆయనకు చాలా దుఃఖం వస్తుంది, అయ్యో జంతువులన్నీ ఇలా అయిపోతున్నాయి ఏంటి అని. అప్పుడు అలాగే నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా దూరం ముందుకు వెళ్తాడు. ఇక ఆయన తపస్సు మాట మర్చిపోయాడు అనమాట. ముందుకు వెళ్ళేసరికి ఒక పెద్ద నది కనిపిస్తుంది. ఆ నది అంతా ఎలా ఉంది, మొత్తం ఎండిపోయిందనమాట. ఇంకా ఆ చుట్టుపక్కల అంతా కూడా భూమి అంతా కూడా బాగా బీటలు వారిపోయి, పగుళ్ళు వారిపోయి, ఎక్కడా కూడా పచ్చదనం అన్నది లేకుండా, ఏ పంట లేకుండా ఉందన్నమాట. ఆ నదీ పరివాహక ప్రాంతంలో నివసించేటటువంటి గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఆకలితోటి అలమటించిపోతూ, తాగడానికి నీరు లేక, తిండి లేక విపరీతమైనటువంటి ఎండ బాధ అనుభవిస్తూ బాధలు పడుతూ ఉన్నారనమాట. అదంతా చూసి ప్రసన్నాత్ముడు చాలా ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి అసలు ఈ నది జన్మస్థానం ఎక్కడా, ఇది ఎక్కడ పుట్టింది అని వెతుక్కుంటూ అక్కడ ఉన్నటువంటి ఒక కొండపైకి ఎక్కుతాడనమాట. ఎక్కేసరికి ఆ కొండ శిఖరం మీద దాని జన్మస్థానం కనిపిస్తుంది. అక్కడ సన్నటి ధార కిందికి ప్రవహిస్తూ కనిపించింది అనమాట. వెంటనే ప్రసన్నాత్ముడు ఏం చేస్తాడంటే ఆ నదీమ తల్లికి నమస్కరిస్తాడు. నమస్కరించి, అమ్మా నదీమ తల్లి, ఏంటి తల్లి నువ్వు మొత్తం ఎండిపోయావు, ప్రజలందరూ ఎంతో బాధపడుతున్నారు, ఏం జరిగింది అని అడుగుతాడు. అడిగితే అప్పుడు నదీమ తల్లి ప్రత్యక్షమై ఏమంటుందంటే, నాయనా ఏం చెప్పమంటావు, దుష్టులు దుర్మార్గులైనటువంటి స్వార్థపరులైనటువంటి మీ మనుషుల వల్లే మాకు ఈ దుస్థితి ఏర్పడింది. మరి ప్రకృతి అంటే పరమాత్మ స్వరూపం. మరి ఈ ప్రకృతిలోనే కదా నదులు, సమస్త జీవరాశి, మానవులు అందరూ కూడా జీవించేది ఈ ప్రకృతి మీద ఆధారపడే కదా. ఆ విషయాన్ని మీ మనుషులు మర్చిపోతున్నారు. మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు అడవుల్ని నరికేస్తున్నారు, చెట్లను నరికేస్తున్నారు, జంతువుల్ని పక్షుల్ని చంపేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు. మా నదుల్ని, చెరువుల్ని, బావుల్ని అన్నిటినీ కూడా కలుషితం చేసేస్తున్నారు. అందుకే ఈ రోజున ఇలాంటి పరిస్థితి దాపురించింది. వారు చేస్తున్నటువంటి ఈ పనులకు తప్పకుండా వాళ్ళు శిక్ష అనుభవించే తీరుతారు అని చాలా కోపంతో, బాధతోటి, ఆవేదనతోటి చెప్పిందనమాట. అయితే ఆ మాటలు విన్న ప్రసన్నాత్ముడు ఏమంటాడంటే, అమ్మా మరి ఈ ప్రకృతిని రక్షించడానికి నా వంతు సహాయం నేను చేయాలనుకుంటున్నాను, మరి ఏదైనా ఒక సలహా ఇవ్వు తల్లి అని అడుగుతాడనమాట. అడిగితే ఆ నదీమ తల్లి ఏమంటుందంటే, నాయనా నిన్ను చూస్తే గొప్ప పండితుడిలాగా సకల శాస్త్రాలు చదివిన ఋషిలాగా ఉన్నావు, కాబట్టి నీ విద్యను ఉపయోగించు, నీ తెలివితేటలను ఉపయోగించి ఏం చేస్తే బాగుంటుందో నువ్వే ఆలోచించు నాయనా. కానీ నీకు జయం కలుగుతుంది, శుభం కలుగుతుంది, విజయం కలుగుతుంది. అలా కలగాలని నేను మనస్ఫూర్తిగా నిన్ను దీవిస్తున్నాను అని చెప్పి దీవిస్తుంది అనమాట. ఆ తల్లికి నమస్కరించి అతను కిందికి వచ్చేస్తాడు. కొండ దిగి కిందికి వస్తాడు. వచ్చి ఒక చెట్టు కింద కూర్చుని ఏం చెయ్యాలబ్బా, ఈ ప్రకృతిని ఎలా కాపాడాలి, ఈ సకల జీవరాశిని ఎలా రక్షించాలి అని ఆలోచిస్తూ ఉంటే అతను కూర్చున్న చెట్టు మీద నుంచి ఒక ఎండిపోయినటువంటి పండు కింద రాలిపడుతుంది అనమాట. గబగబా దాన్ని ఆయన చేతిలోకి తీసుకుని దాన్ని పగలగొట్టి చూసేసరికి దాని నిండా బోల్డన్ని విత్తనాలు కనిపిస్తాయి, గింజలు కనిపిస్తాయి అన్నమాట. వెంటనే అతనికి ఒక మంచి ఆలోచన వస్తుంది. గబగబా లేచి ఆ చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఎండిపోయినా పండిపోయిన పండ్లు ఉన్నాయో వాటన్నిటినీ ఏరతాడనమాట. ఏరి దాంట్లో ఉన్న గింజలను బయటికి తీసి ఆ నదికి కింద దిగువన ఎండిపోయిన నది ఏదైతే ఉందో ఆ నదికి ఇరువైపులా అంటే రెండు వైపులా కూడా ఆ పొడవునా ఆ గింజలు నాటుకుంటూ వెళ్తాడనమాట. అలా వెళ్ళగా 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 అతనికి ఒక గ్రామం కనిపిస్తుంది. ఆ గ్రామ ప్రజలు ఆ నది ఒడ్డున కూర్చుని ఏవో పనులు చేసుకుంటూ ఉన్నారనమాట. అయితే వాళ్ళందరూ కూడా గబగబా వచ్చి, అయ్యా ఎవరు మీరు, ఏం చేస్తున్నారు అని అడుగుతారు. అడిగితే ఆ ప్రసన్నాత్ముడు ఏం చెప్తాడంటే, నాయనలారా, నా పేరు ప్రసన్నాత్ముడు, నేను ప్రకృతిని రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నాను అని చెప్తాడు. చెప్పేసరికి అతని ముఖంలో ఉన్నటువంటి ఆ తేజస్సు అదంతా చూసి ఈయన ఎవరో గొప్ప మహాత్ముడిలా ఉన్నాడు అని చెప్పి, స్వామి మా ఊరికి రండి అని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి వాళ్ళకున్న కష్టాలు సుఖాలు బాధలు అన్నీ కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఆయనకి చెప్పుకుంటారనమాట. అప్పుడు ప్రసన్నాత్ముడు వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రకృతి గురించి, సకల జీవరాశి గురించి, అన్నిటి గురించి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి తను చేసేటటువంటి ఆ మంచి పనులు, మంచి పని అంటే తెలుసు కదా, ఆ గింజలు నాటడం, మొక్కలు నాటడం, ప్రకృతిని సంరక్షించడం, ఆ మంచి పనుల్లో వాళ్ళందరినీ కూడా భాగస్వాములను చేస్తాడనమాట. ఆ విధంగా ఆ ఊరి వాళ్ళందరూ ప్రసన్నాత్ముడు కలిసి ఎక్కడెక్కడ ఎండిపోయినటువంటి గింజలు, విత్తనాలు అన్నిటినీ కూడా సేకరించి మొత్తం ఆ ఊరి నిండా కూడా ఎక్కడ పడితే అక్కడ గింజలు నాటుతారనమాట. ఆ ఊరిని చూసి వేరే వాళ్ళు కూడా మొదలు పెడతారు, ఆ ఊరిని చూసి వేరే వాళ్ళు మొదలు పెడతారు. ఈ విధంగా చేసేసరికి 3 సంవత్సరాలు అయ్యేసరికి ఆ గింజలన్నీ కూడా మొలకెత్తిపోయి పెద్ద చెట్లు అయిపోయి చక్కగా ఆ ప్రదేశాలన్నీ కూడా, ఆ గ్రామాలన్నీ కూడా మొత్తం పచ్చదనంతో, పువ్వులు పిందెలతోటి, పండ్లతోటి కళకళలాడిపోతుంది అనమాట. ఎప్పుడైతే ఆ పరిసరాలన్నీ పచ్చగా మారిపోయాయో ఋతువులు సకాలంలో వచ్చి చక్కగా వర్షాలు కురుస్తాయి. ఎప్పుడైతే వర్షాలు కురిశాయో అక్కడ రైతులందరూ సంతోషంతో వ్యవసాయం చేయడం మొదలు పెడతారు, పంటలు పండించడం మొదలు పెడతారు. ఆ విధంగా ఆ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయిపోయి ఆ నది అంతా కూడా చక్కగా నిండుగా ప్రవహించడం మొదలు పెడుతుందనమాట. ఆ విధంగా ఆ ప్రాంతాల్లో ఉండే గ్రామ ప్రజల బాధలన్నీ కూడా పోతాయన్నమాట. అయితే ఆ విధంగా ఈ ప్రసన్నాత్ముడు ఏం చేస్తాడంటే 20 సంవత్సరాల పాటు రాజ్యం అంతా తిరిగి ప్రతి గ్రామాన్ని, ప్రతి ఊరిని, అక్కడ ఉన్నటువంటి జనాల్ని సమీకరించుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించి 20 సంవత్సరాల పాటు నిరంతర కృషి సేవ చేసి మొత్తం మీద మళ్ళీ ప్రకృతిని పరిరక్షించి సకల జీవరాశిని కూడా సంరక్షిస్తాడనమాట. ఆ విధంగా పర్యావరణం అంతా పరిరక్షించబడుతుంది. మళ్ళీ అడవులు అన్నీ కూడా పచ్చగా మారిపోతాయి అన్నమాట. అయితే 20 ఇక్కడ ఈ ద్యుతిధరుడు ఏం చేస్తున్నాడు? కఠోర తపస్సు మొదలుపెట్టాడు. ప్రశాంతంగా చేసుకుంటున్నాడు. మధ్య మధ్యలో ఏం చేస్తున్నాడు? అంజనం వేసి ఈ ప్రసన్నాత్ముడు ఏం చేస్తున్నాడా ఏంటా అని చూస్తున్నాడు అనమాట. చూసేసరికి ప్రసన్నాత్ముడు ఏం చేస్తూ కనిపించాడు? ఏమి తపస్సు చేయట్లేదు. వాళ్ళతో మాట్లాడుతూ, వీళ్ళతో మాట్లాడుతూ, ఆ మొక్కలు నాటుతూ, గింజలు నాటుతూ, ఉపన్యాసాలు ఇస్తూ ఇవి కనిపించాయి. కనిపించేసరికి ద్యుతిధరుడు చాలా ఆనందపడిపోతున్నాడు. అబ్బా, ఈ ప్రసన్నాత్ముడు ఏ తపస్సు చేయట్లేదు, నేను ఒక్కడనే మంచిగా తపస్సు చేసుకుంటున్నాను కాబట్టి ఆ పుస్తకం నాకే దొరుకుతుంది అని గొప్ప ధైర్యంతో కఠోరమైనటువంటి తపస్సు చాలా ప్రశాంతంగా చేసుకుంటాడు. ఆయనకు కూడా 20 సంవత్సరాలు గడిచిపోతాయి అన్నమాట. 20 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఈ ప్రసన్నాత్ముడు, ద్యుతిధరుడు ఇద్దరు కూడా గురువుగారు చెప్పినటువంటి ఆ కొండ గుహ దగ్గరికి వస్తారు. వచ్చి ఇద్దరు మిత్రమా బాగున్నావా, మిత్రమా బాగున్నావా అని పలకరించుకుంటారు. అయితే ఈ ద్యుతిధరుడు ఈ ప్రసన్నాత్ముడిని చూసి చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆయన ముఖం, శరీరం అద్భుతమైనటువంటి కాంతితోటి, తేజస్సుతోటి వెలిగిపోతుందన్నమాట. ఏంటబ్బా ఈయన ఏ తపస్సు చేయలేదు, ఇంత అద్భుతంగా వెలిగిపోతున్నాడు అనుకుని, ఆయన మనకెందుకులే అనుకుంటాడు మనసులో. ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. లోపల ఉన్నటువంటి విష్ణుమూర్తి విగ్రహానికి ఇద్దరు నమస్కరిస్తారు. నమస్కరించగానే ఆ గుహ అంతా కూడా అద్భుతమైన వెలుగులతోటి నిండిపోతుందన్నమాట. వెంటనే విష్ణుమూర్తి పాదాల దగ్గర ప్రసన్నాత్ముడికి దగదగా మెరిసిపోతున్నటువంటి జ్ఞానప్రకాశిని అనేటటువంటి గ్రంథం దొరుకుతుందనమాట. దాన్ని వెంటనే ఆ ప్రసన్నాత్ముడి చేతిలోకి తీసుకుని కళ్ళకద్దుకుని, ఆహా ఏమి నా అదృష్టం, ఎంత మంచి గ్రంథం నాకు లభించింది, నా జన్మ ధన్యమైంది అని చెప్పి అక్కడి నుంచి మాయమైపోతాడనమాట. మాయమైపోయేసరికి ఈ ద్యుతిధరుడు చాలా దుఃఖిస్తాడు, పెద్దగా ఏడుస్తాడు. ఏడ్చి, గురుదేవా నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు, ఎందుకు నాకు అబద్ధం చెప్పారు, ప్రసన్నాత్ముడు అసలు తపస్సే చేయలేదు కదా, నేను ఎంతో కఠోరమైన తపస్సు చేశాను కదా, ఆ పుస్తకం నాకు ఎందుకు లభించలేదు అని పెద్దగా ఏడవడం మొదలు పెడతాడు. వెంటనే ఆ గుహలోంచి అశరీరవాణి, అంటే గురువుగారు కనిపించకుండా ఆయన మాటలు వినిపిస్తాయి అన్నమాట. ఏమనంటే, ద్యుతిధర, నువ్వు చాలా కఠోరమైన గొప్ప తపస్సు చేశావు, నిజమే, ఆ మాట నేను కూడా ఒప్పుకుంటున్నాను. కానీ ప్రసన్నాత్ముడు తపస్సు చేయలేదు. కానీ ఏం చేశాడో తెలుసా? పరమాత్మ సర్వాంతర్యామి, అంటే భగవంతుడు అన్ని చోట్ల ఉన్నాడు అనే సత్యాన్ని ఆయన గ్రహించాడు. పరమాత్మ అంటే నిత్య చైతన్యుడు అనే సత్యాన్ని ఆయన గ్రహించాడు. గ్రహించి ప్రకృతిలోనే పరమాత్మ ఉన్నాడు, సకల జీవరాశిలో దేవుడు ఉన్నాడు అనే విషయాన్ని గ్రహించి ప్రకృతిని కాపాడడానికి ప్రయత్నం చేశాడు. సకల జీవరాశిని కాపాడడానికి ప్రయత్నం చేశాడు. సకల మనుషులను మంచి వైపు నడిపించడానికి, వారికి సేవ చేయడానికి తన జీవితాన్ని అంతటిని వెచ్చించాడు అని చెప్పి చెప్తాడనమాట. చెప్పేసరికి అప్పుడు ఈ ఈ ద్యుతిధరుడికి కనువిప్పు కలుగుతుందనమాట. కనువిప్పు కలిగి నిజమే కదా, నేను ముక్కు మూసుకుని 20 సంవత్సరాలు తపస్సు చేసి నా సమయాన్నంతటి నేను వృధా చేసుకున్నాను. కానీ ప్రసన్నాత్ముడు ఏం చేశాడు? ప్రతి ఇటు చెట్టులోను, చేమలోను, ప్రతి జంతువులోను, పక్షిలోను, మనిషిలోను పరమాత్మను చూశాడు. చూసి ఆ విధంగా ప్రకృతిని సంరక్షించాడు. ఎక్కడ పడితే అక్కడ మొక్కలు నాటాడు, పచ్చదనాన్ని నింపాడు. ఎవరికి తిండికి లోటు లేకుండా, ఇంకా వారి పనికి లోటు లేకుండా, వారు జీవించడానికి అనుకూలమైన వాతావరణాన్ని రప్పించి మరి ఈ ప్రకృతిని సంరక్షించాడు. పర్యావరణాన్ని సమతుల్యం చేశాడు. భూమాతకి గొప్ప మేలు చేశాడు. ఆ విధంగా విష్ణుమూర్తికి ఆయనకి ఇష్టుడయ్యాడు. అందుకే ఆ శ్రీ మహావిష్ణువు ఆయన్ని అనుగ్రహించాడు అనుకుని తన తప్పు తెలుసుకుని, సరే గురుదేవా, నేను మీ ఆశ్రమ బాధ్యత నిర్వహిస్తాను, మీలాగే నేను మంచి మంచి శిష్యులను తయారు చేస్తాను అని నమస్కరించి అక్కడి నుంచి ఆశ్రమానికి వచ్చేస్తాడనమాట. వచ్చేసేసరికి అక్కడ ప్రసన్నాత్ముడు ఉంటాడు. ఉండి, ద్యుతిధర, మరి ఈ పుస్తకంతో నాకు ఎలాంటి అవసరం లేదు, దీన్ని నువ్వే తీసుకుని గొప్ప గొప్ప శిష్యులను తయారు చెయ్యి, నేను చేయవలసిన కర్తవ్యం నా పని పూర్తయింది, నేను హిమాలయ పర్వతాలకు వెళ్ళిపోయి నేను ఇప్పుడు ప్రశాంతంగా నేను తపస్సు చేసుకుని ఆ పరమాత్మ వద్దకి వెళ్ళిపోతాను, మోక్షం లభిస్తుంది నాకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. మరి పొడుగులు బుడుగులు మీకు అర్థమైంది కదా, నేను ప్రకృతి దేవో భవ అని ఎందుకన్నానో మీకు అర్థమైంది కదా. ఎందుకంటే ప్రకృతి అంటే తెలుసు కదా, మన చుట్టూ ఉండేటటువంటి చెట్టు, చేమలు, పక్షులు, సకల జీవరాశి, తర్వాత కొండలు, కోనలు, నదులు, వీటన్నిటిని కలిపి ప్రకృతి అంటారనమాట. ఆ ప్రకృతిని మనం ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. అలా కాపాడుకుంటేనే మనం జీవించగలుగుతాం. ఎందుకంటే మనం ఎంత పెద్ద చదువులు చదివినా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా, ఎంత డబ్బు సంపాదించినా మనకి స్వచ్ఛమైన గాలి లభించకపోయినా, స్వచ్ఛమైన ఆహారం లభించకపోయినా, మంచి ఆరోగ్యం లేకపోయినా మరి మనం జీవించలేమన్నమాట. ఎందుకంటే కరోనా వచ్చినప్పుడు ప్రపంచం అంతా కూడా స్వచ్ఛమైన గాలి దొరకక ఎలా అతలాకుతమైపోయారో మీకు తెలుసు కదా. ఇప్పుడు కూడా మనం చూడండి ఎలాంటి ఎండలను మనం భరిస్తున్నామో. చెట్లను ఎక్కడ పడితే అక్కడ నరికేయడం వల్ల భూమి వేడెక్కిపోతుందన్నమాట. అందుకే మనకి ఋతువులు సకాలంలో ఉండట్లేదు. ఎప్పుడు వర్షాకాలము, ఎప్పుడు వేసవకాలము, ఎప్పుడు శీతాకాలము మనకు తెలియకుండా అయిపోతుందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా ప్రకృతిలోనే పరమాత్మను చూసి మీ చదువుతో పాటు ప్రకృతిని రక్షించేటటువంటి పనులు చేయాలన్నమాట. అంటే చక్కగా మొక్కలు నాటడం, మొక్కలకి చెట్లకి నీళ్లు పోయడం, ఇలాంటి పర్యావరణాన్ని పరిరక్షించేటటువంటి మంచి కార్యక్రమాలు చేయడం, మీకు చేతనైనంతలో మరి ప్రకృతికి కానీ, పశుపక్షాదులకు కానీ, తోటి మానవులకు కానీ సేవ చేయడం, ఇలాంటి మంచి పనులు చేయడం అలవాటు చేసుకోవాలన్నమాట. ఇది ఈ కథ ద్వారా మీరు గ్రహించవలసినటువంటి నీతి అనమాట. మరి పొడుగులు బుడుగులు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే కనుక మరి నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు ఈ కథ నచ్చింది అని నాకు తెలియాలంటే మీరు లైక్ ఇస్తేనే నాకు అర్థమవుతుందన్నమాట. మరిన్ని మంచి కథలతో మీ ముందుకు వస్తాను. ఉంటాను మరి.